హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఎక్కువగా రెడీమేడ్ డ్రెస్సెస్ కొనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే రెడీమేడ్ డ్రెస్ అండి, ఆన్లైన్లో తీసుకున్నారు. హ్యాండ్స్ వచ్చి ఫుల్ వచ్చాయి, అంటే త్రీ బై ఫోర్త్ వరకు వచ్చాయి. dress అయితే నీళ్ళు ఎంత వరకు వచ్చింది అంటే కింది వరకు లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చింది. చూడండి ఎంత పొడవుగా ఉందో, బార్డర్ వచ్చింది కింద, ఈ విధంగా వచ్చింది. అయితే ఇది వేసుకుంటే ఎలా ఉందంటే పన్నా తక్కువగా ఉండడం వల్ల కాళ్ళకు తట్టుకున్నట్టును ఫ్రీగా లేదు dress. అయితే ఈ dress పక్కన పడేశారు. దీన్ని మనం ఎలా రీయూజ్ చేద్దాము, ఎలా షార్ట్ dress చేద్దాము. వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇదిగోండి ఈ బార్డర్ వరకు తీసేయమన్నారు. తీసేసి dress వేసుకోవతైతే చాలు, ఇంకా ఏమీ చేయొద్దు, కింద కొంచెం ఫోల్డ్ చేసి అంచు మడిచి సన్నగా కుట్టివ్వు అన్నారు. కానీ బార్డర్ అంతా వెళ్ళిపోతే మనకి dress లుక్ ఏం వస్తుంది చెప్పండి? అసలు డ్రెస్కి అందం తెచ్చేదే బోర్డర్స్ కదా. హ్యాండ్స్ కూడా అలాగే చెప్పారు, బార్డర్ అంతా తీసేయమన్నారు. అయితే మనము దీన్ని same as it is dress ఎలా ఉందో అలాగే త్రీ బై ఫోర్త్ అంటే అంబ్రిల్లా కుర్తీస్ ఉంటాయి కదా మోకాళ్ళ కిందకి, ఆ విధంగా మనమైతే రెడీ చేద్దాము. అది ఎలాగో చూస్తున్నారు కదా. నేనైతే ఇక్కడ వాళ్ళు చెప్పిన ప్రకారమే ఫస్ట్ అయితే బోర్డర్ తీసేస్తున్నాను. బార్డర్ తీసేసి దీన్ని మనం షార్ట్ dress కింద చేసుకుందాము విత్ బార్డర్తో. మళ్ళీ బార్డర్ని రీప్లేస్ చేద్దాము. రీప్లేస్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే, ఇది అంబ్రిల్లా అంటే క్రాస్ కుర్తీ, నడుము దగ్గర నుంచి సన్నగా ఉంటుంది, కిందికి వచ్చేతలకి వెడల్పుగా వస్తుంది. అయితే అప్పుడు మనం దీన్ని అటాచ్ చేసేటప్పుడు జాయింట్స్ దగ్గర కొంచెం ముగ్గులు వస్తాయి. ఆ ముగ్గు కానీ ముడత కానీ ఏమీ లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి అసలు అటాచ్ చేసామా లేదా, ఈ dress ఇలానే వచ్చిందా అనుకునే విధంగా ఈ dress అయితే స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. నేను కూడా ఫస్ట్లో బార్డర్ వరకు తీసేసి కింద ఫోల్డ్ చేసి ఇద్దాము అనుకున్నాం. కానీ నాకు బార్డర్ కట్ చేశాక అస్సలు లుక్ అయితే నచ్చలేదండి, చాలా కామన్గా అయిపోయింది. dress విడిగా చూస్తే చాలా బాగుంది. ఈ బార్డర్ మళ్ళీ తిరిగి రీప్లేస్ చేస్తేనే దానికి డ్రెస్కి లుక్ వస్తుంది అనిపించింది. ఇక అందుకని కొంచెం ఆలోచన అయితే చేశాను. చేసి మళ్ళీ తిరిగి ఈ బార్డర్ని పైనే పెట్టేస్తే బార్డర్ ఎక్కువైపోతుంది, చాలా పెద్ద బార్డర్గా అనిపించింది నాకు. ఈ సేమ్ ఈ యాజ్ it is ఇదే బార్డర్ని మళ్ళీ ఫ్రాక్ వేస్తున్నా బార్డర్ ఎక్కువైపోతుంది, ఇంకా పైన క్లాత్ నడుము దగ్గర నుంచి కింది పార్ట్ తక్కువైపోతుంది అనిపించింది. చూసుకున్నాను అలా కూడా బార్డర్ మొత్తం రీప్లేస్ చేద్దామా అని, కానీ నాకు ఎందుకో నచ్చలేదు. మంచి లుక్ రావాలి, dress same as it is కొన్న దానిలాగే ఉండాలి అనిపించింది. మనం రీమోల్డింగ్ చేసాము అని ఎక్కడ అర్థం కాకుండా చేయాలి అనుకున్నాను. ఇక అందుకని చెప్పేసి బార్డర్ని ఇక్కడ మనకు చూసారా, గళ్ళ టైప్ ఉన్న బార్డర్స్ రెండు ఉన్నాయి, ఆకుల టైప్ ఉన్న బార్డర్స్ రెండు ఉన్నాయి. అది చూసుకున్నాను. చూసుకొని ఇక్కడ మనం తగ్గించాల్సిన లెంత్ చూసుకున్నాను. చూసుకొని ఒక సెవెన్ ఇంచెస్ వరకు బార్డర్ తీసుకుందాము అనుకున్నా. ఇక సెవెన్ ఇంచెస్కి నేను ఇట్లా మార్కింగ్ అయితే ఫ్రాక్ మీద వేసుకుంటున్నాను.
వేసేసుకొని ఉజ్జాయింపుగా కొంచెం దూరం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని మనకి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్లో చూడండి నేను ఎలా కట్ చేస్తానమో. అసలు జాయింట్ వేసామా అన్న డౌట్ వచ్చే విధంగా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇదిగోండి ఈ బార్డర్లో మనకి కొండలు కొండలుగా అంచు సన్నంచు కనిపిస్తుంది కదా, ఆ అంచులో రెండు కొండలు అయితే ఉంచుకున్నానండి. అంటే రెండు మిలక డిజైన్స్ అయితే అట్టి పెట్టుకున్నాను. అట్టి పెట్టుకొని మొత్తం బార్డర్ని ఒకే లెవెల్లో ఉండేటట్టు కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం ఏదైనా సరే రీమోడలింగ్ చేసినప్పుడు అసలు అర్థం కాకూడదు, same as it is readymade దాంట్లోనే వచ్చిందా అన్నట్టు ఉండాలి. కొంచెం టైం తీసుకున్నా కానీ చేసే వరకు ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టు ట్రై చేసాము అంటే మంచిగా ఉంటుంది చూడటానికి. మనం చేసామని కూడా ఎవరికి అర్థం కాదు. ఇదిగోండి ఈ బార్డర్ క్లాత్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నేను తీసుకున్న బార్డర్ హైట్కి ముందే నేను మార్కింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కూడా వాళ్ళు రెండు బార్డర్స్ తీసేసి షార్ట్ హ్యాండ్స్ అయినా పర్లేదన్నారు. కానీ కింద బార్డర్ ఉన్నప్పుడు హ్యాండ్స్ షార్ట్ చేసి బార్డర్ తీసేస్తే మళ్ళీ బాగుండదని చెప్పి ఒక బార్డర్ అట్టి పెట్టి ఒక బార్డర్ని ఈ విధంగా కట్ చేశాను. టోటల్లీ రెండు హ్యాండ్స్ సేమ్ యాజ్ టీజ్గా ఒక బార్డర్ అట్టి పెట్టుకొని ఒక బార్డర్ని అయితే తీసి పక్కన పడేసాను. ఇప్పుడు ఈ హ్యాండ్ వేసుకుంటే ఏమవుతుంది అంటే మోచేతుల వరకు వస్తాయి, ఫుల్ హ్యాండ్ టైప్ వస్తుంది. అంటే త్రీ బై అంటే మోచేతులు దిగకుండా జస్ట్ మోచేతుల వరకే ఎల్బో వరకు వస్తాయి, ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తాయి అనిపించింది. ఇంకా మనం దీన్ని స్టిచ్చింగ్ చూసేద్దాం రండి. చూసారా, పైన నడుము దగ్గర నుంచి ఉన్న లెంత్ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మనం మొత్తం ఫుల్ బార్డర్ వేసాము అంటే లుక్ అయితే టోటల్లీ చేంజ్ అయిపోయేది. మనం ముందే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇవిగోండి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, నాకు అదొక ప్లస్ పాయింట్ అయింది. ఈ ఫ్లవర్స్ ఆరెంజ్ ఫ్లవర్ పైన తలకట్టు వరకు నేను బార్డర్ వేద్దాం అనుకున్నాను. ఇక నాకు మార్కింగ్తో పని లేకుండా డిజైన్ అయితే గుర్తుపెట్టుకొని same as it is design ఒకే లెవెల్లో ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకున్నాను. చక్కగా ఇచ్చాడు డిజైన్ అయితే ఒకే లెవెల్లో. నాకు అది ప్లస్ పాయింట్ అయ్యి చాలా తొందరగా వర్క్ అయితే ఫినిష్ అయ్యింది. అది చూడండి నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనం ముందే టూ బార్డర్స్ అయితే తీసుకున్నాం కదా, ఆరెంజ్లో ఒకటి మెరూన్లో ఒకటి. ఇవిగోండి రెండు బార్డర్స్ తీసుకున్నాం కదా. ఆ మెరూన్ బార్డర్ అన్నది లోపలికి ఫోల్డ్ చేశాను, ఆరెంజ్ బార్డర్ అన్నది పైకి కనిపించాను. పైకి కనిపించేటట్టు పెట్టుకొని ఇప్పుడు మనం జాయింట్ దగ్గర సూది అయితే నేను దించి పెట్టుకున్నాను. సైడ్ జాయింట్ వచ్చే దగ్గర నేనైతే పెట్టుకున్నాను. ఈ బార్డర్ని మనం ఎక్కడ కటింగ్ చేయలేదు, అంటే రౌండ్ కట్ చేసుకున్నాం కానీ రౌండ్లీ మళ్ళీ కటింగ్ అన్నది పెట్టలేదు కదా. అందుకోసమని నేను ఈ విధంగా కరెక్ట్గా సైడ్ జాయింట్ దగ్గర ఇలా ప్లేస్ చేసుకొని ఇక అక్కడి నుంచి మనం ఆరెంజ్ బార్డర్ని ముందే మార్కింగ్ పెట్టుకున్నాం కదా తలకట్టు వరకు అని, ఈ తలకట్టు వరకు కరెక్ట్గా ఇలా పట్టేసుకొని మొత్తం ఒకే లెవెల్లో ఆ మెరూన్ బార్డర్ ఏదైతే ఉందో సన్న బార్డరు అది లోపలికి వెళ్ళిపోయేటట్టు, ఆరెంజ్ బార్డరు కరెక్ట్గా పైకి వచ్చేటట్టు. చూసారా, ఫినిషింగ్ ఇవ్వడంలోనే టాలెంట్ అంతా ఉంటుందండి. ఈ విధంగా కుట్టుకున్నాము అంటే మనం జాయింట్ వేసినాం కానీ వేసినట్టు కనిపించదు, అది ఆ డిజైన్లోకి వెళ్ళిపోతుంది కుట్టు అన్నది.
ఈ విధంగా నేను మొత్తం అంతా కుట్టుకున్నాను. ఇక్కడికి వచ్చే తలకి చూసారా, అడుగుది అడుగునే ఉంది, పైది పైనే ఉంది. మళ్ళీ అడుగుది ఎలా కుట్టాలక్క అని మాకండి, వెయిట్ చేయండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మనం మెరూన్ దాకా వచ్చి మెరూన్ దగ్గర నేను స్టాప్ చేసుకున్నాను. ఎందుకంటే వైట్ కలర్ దారం కదా, చండాలంగా ఉంటుంది, అలా ఎప్పుడు వేయొద్దండి. మళ్ళీ ఆటోమేటిక్గా మనం జాయింట్ చేసామని తెలిసిపోతుంది. అక్కడి నుంచి స్టాప్ చేసుకొని మళ్ళీ ఇదన్న వైట్కి నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ సూదించేసుకొని ఇక ఇదంతా తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుందామని చెప్పేసి మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక బార్డర్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఒక బార్డర్ని పైకి పెట్టుకొని ఆరెంజ్ కలర్ బార్డర్ పైకి వచ్చేటట్టు క్లాత్ ఎక్కడ సాగ తీసుకోకుండా జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం డిజైన్ ముందే గుర్తుపెట్టుకున్నాం కదా, కిందది అయితే కింద క్లాత్కి ఆకు తలకట్టు వరకు, పైదైతేనేమో ఒక బార్డర్ మెరూన్ బార్డర్ లోపలికి, ఆరెంజ్ బార్డర్ పైకి, ఈ విధంగా మొత్తం అంతా రౌండ్ అయితే ఫినిష్ చేసుకున్నాను నీట్గా. కొంచెం టైం పట్టినా కానీ మంచిగా రావాలి, మంచిగా స్టిచ్ చేయాలి అనుకున్నాను. అందుకోసమని జాగ్రత్తగా నీట్గా నిదానంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కోసారి ఏమవుతుంది అంటే మనకి కింది దాని మీద మనం పైన బార్డర్ ఏదైతే ఉందో అది లెంత్ ఎక్కువగా ఉంటుంది, అంటే ఇలంబరం ఎక్కువగా ఉంటుంది. మనకు అంబ్రిల్లా ఫ్రాక్స్లో ఏమవుతుంది అంటే కిందకు పోయే కొంది లెంత్ ఎక్కువగా ఉంటాయి, పైకి వచ్చే కొంది లెంత్ తక్కువగా ఉంటాయి, అంటే చుట్టూ తిరుగుడు తక్కువగా ఉంటుంది. అలా అయినప్పుడు ఏం చేస్తారంటే సన్నగా కనిపించి కనిపించినట్టు, ఇదిగో చూడండి నేను ఇక్కడ ఒక్క ఫ్రిల్ అయితే పెడుతున్నాను, జస్ట్ అట్లా ఫోల్డ్ చేసినట్టు సన్న ఫ్రిల్ పెట్టండి. అలాంటివి ఒక అర అర మీటర్కి ఒకటి, అర మీటర్కి ఒకటి సన్నగా ఇవ్వండి, చాలా సన్నగా ఇవ్వాలి. చూసుకుంటూ కుట్టు దగ్గరికే కుట్టు వచ్చేటట్టు, ఇప్పుడు మనం సైడ్ కట్స్లో కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్టు దగ్గరికి మళ్ళీ ఈ బార్డర్ కుట్టు కూడా వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ అంతా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి ఎక్కడ జాయింట్ చేసాము అన్న డౌటు రాదు. సేమ్ యాజ్ it is పైనుంచి కింది వరకు ఒకే బార్ కుట్టు కనిపిస్తే మనం జాయింట్ చేసామని ఎవ్వరూ గుర్తుపట్టలేరు. పక్కన పడే డ్రెస్సులను కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకొని మనం మంచిగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. రౌండ్ కాబట్టి నాకు ఇంక ఇక్కడికి వచ్చేతలకి ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, అందుకని కట్ చేసి ఈ విధంగా మళ్ళీ పెట్టుకొని మళ్ళీ రౌండ్ అంతా నీట్గా స్టిచ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. కొంచెం టైం ప్రాసెస్, కానీ పక్కన పడేసే కన్నా మనం ఈ విధంగా మళ్ళీ రీమోల్డింగ్ చేసుకొని dress వేసుకున్నాము అంటే చూసిన వాళ్ళు కూడా ఏంటి ఈ dress ఆ రోజు అంత పొడవు ఉంది కదా, బోర్డర్ అలాగే ఉంది, dress షార్ట్ అయ్యింది ఎలా అని మళ్ళీ తిరిగి మనల్నే క్వశ్చన్ చేస్తారండి. ఎక్కడ ఎప్పుడైనా సరే మంచిగా వర్క్ చేసుకున్నాము అంటే అది ఏదో ఒక విధంగా మనకే యూజ్ అవుతుంది.
చూసారా ఎంత బాగుందో బార్డర్ కింద పడేతలకి. అదే బార్డర్ తీసేసి వాళ్ళు బార్డర్ వేయమని కూడా పాపం వాళ్ళు అడగలేదు, కానీ నాకే నచ్చలేదు dress. బోర్డర్ తీసేస్తే లుక్ అవుట్ అయిపోయింది. ఇక అందుకని ఈ విధంగా ట్రై చేశాను. బోర్డర్ వేసాక ఎంత లుక్ వచ్చిందో చూడండి. బోర్డర్ వేయకముందేముంది, అంతా వైట్గా ఉండిపోయింది, అస్సలు బాగాలేదు. బోర్డర్ వేశాక చక్కగా అనిపించింది. ఇప్పుడు అడుగున క్లాత్ కింది వరకు ఉంది కదా, దీన్ని సన్నగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. టైలరింగ్ వచ్చినా టైలరింగ్ టైలర్స్ ఇంట్లో ఉన్నా మనకి ఈ dress రెండు విధాలుగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను ఏదైతే కుట్టు వేస్తున్నానో ఆ కుట్టు దగ్గరికి పైన కుట్టిన బోర్డర్ని తీసుకొచ్చి ఇక్కడ జాయింట్ చేసుకున్నాము అంటే మనకి dress మళ్ళీ లెంత్ పెరుగుతుంది, ఇంచుమించు జాన వరకు లెంత్ పెరుగుతుంది. ఇప్పుడు నేను స్టిచ్ చేసింది అయితేనేమో మోకాళ్ళ కింది వరకు ఉంటుంది. మళ్ళీ ఆ బోర్డర్ని తీసుకొచ్చి కిందికి వేసామనుకోండి, పూర్తిగా పాదాల వరకు dress వస్తుంది. చూసారా, ఒక్క డ్రెస్ని లెంత్ తగ్గించుకోను వచ్చు, లెంత్ లెంత్ పెంచుకోను వచ్చు. ఆప్షను మన చేతుల్లోనే ఉంది. టైలరింగ్ రావడం వల్ల, టైలర్గా ఉండడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, తొందరగా టైలరింగ్ అయితే నేర్చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హ్యాండ్స్ కూడా నేను ఈ విధంగా లోపలికి ఫ్లవర్ డిజైన్ అంతా ఫోల్డ్ చేసి ఓన్లీ ఆ కొండల డిజైన్ వరకు ఉండేటట్టు రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అబ్బా. మీరు ఇచ్చే చిన్న లైక్ నేను ముందుకు వెళ్ళడానికి మంచి సపోర్టివ్గా ఉంటుంది. నా వీడియోస్ కూడా కొంతమంది చూస్తున్నారు అని నాకు కొంచెం సంతోషంగా ఉంటుంది. మంచి మంచి టిప్స్ మీ ముందుకు తీసుకురావాలని ఎంతగానో ఇంట్రెస్ట్గా ఉన్నాను. కానీ వీడియోస్ ముందుకు పుష్ అవ్వకపోవడం వల్ల ఎందుకులే టైం వేస్ట్ అని వదిలేస్తున్నాను. వీడియోస్ మంచిగా మీరు కనుక సపోర్ట్ చేశారు అంటే మీకు యూజ్ అయ్యే మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వస్తాను. మెరూన్ కలర్ దారం ఉంది కదా వదిలేసింది, దీనికి నేను థ్రెడ్ మార్చుకొని మెరూన్ థ్రెడ్ అయితే ఫిట్ చేసుకొని బ్యాక్ సైడ్ అయితే కింది పక్క అయితే నేను వైట్దే ఉంచేసాను. కింది దారం పైకి రాదు కాబట్టి కనిపించదు. పైన మాత్రం మెరూన్ కలర్ది ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. స్టిచ్ వేసేటప్పుడు కిందిది పైది ఒకే లెవెల్లో ఉండేటట్టు చూసుకొని కుట్టుకోండి. లేదు అంటే ఇది రేయన్ క్లాత్ కదా, కొంచెం సాగినా కానీ ఉగ్గు ముడత కనిపిస్తాయి. అవేం లేకుండా dress అయితే చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు చాలా బాగా వచ్చింది లుక్. చూసారా, అసలు జాయింట్ ఎక్కడ కనిపించకుండా ఆరెంజ్ కలర్ది ఎంత బాగా కనిపిస్తుందో, కొండలు కొండలుగా. ఫినిషింగ్ ఎలా ఉంది, నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రం మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చిన్న లైకే కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు రావాలంటే మరింత మందికి షేర్ చేయండి. హ్యాండ్స్ చూసారా, మోచేతుల వరకు కరెక్ట్గా వచ్చాయి.
నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కుదిరితే ఈరోజు లైవ్ అయితే చేస్తాను, లైవ్లో యాడ్ అవ్వండి.